రాష్ట్ర వ్యాప్తంగా స్వతంత్ర ఛానల్ మహిళలకు నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకు పెద్ద ఎత్తున ఆదరణ లభించింది. మహిళలు తమ ప్రతిభకు పట్టం కడుతూ రకరకాల ముగ్గులు వేస్తూ విజేతలుగా నిలుస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం దుంపగడప గ్రామం కొట్టువారి వీధిలో స్వతంత్ర టీవీ ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గులు పోటీలు ఆసక్తిగా అంగరంగ వైభవంగా జరిగాయి. మరోపక్క గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల డ్యాన్సులు సంక్రాంతి సంప్రదాయాన్ని మైమరిపించాయి. ఈ ముగ్గుల పోటీల్లో మొత్తం 18 మంది నారీమణులు పాల్గొనగా 5 విజేతలు బహుమతులు గెలుచుకున్నారు. ముఖ్య అతిథులుగా దుంపగడప గ్రామ ప్రెసిడెంట్, ఆకివీడు సిఐ, ఎస్ఐ, గ్రామ పెద్దలు పాల్గొని విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు.
నమస్తే, నా పేరు రేణుక. ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్నాం. స్వతంత్ర టీవీ ఛానల్ వాళ్ళు ఇలా ముగ్గుల పోటీలు కండక్ట్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసి చాలా బాగా రంగోలీస్ కూడా వేశారు. We are also so happy to participate.
Swatantra TV channel Sankranti సందర్భంగా తమ గ్రామంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించినందుకు సంతోషంగా ఉందని గ్రామస్తులు అన్నారు. గతంలో దుంపగడప గ్రామంలో కొట్టుబాబి ఆధ్వర్యంలో ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరిగేవని గుర్తు చేశారు. ఆయన అకాల మరణం తర్వాత ఈ స్థాయిలో సంక్రాంతి సంబరాలు స్వతంత్ర టీవీ యాజమాన్యం నిర్వహించినందుకు తాము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని అన్నారు.
స్వతంత్ర ఛానల్ టీవీ.
పేరు హారిక. నాకు ఈ ముగ్గుల పోటీల్లో ప్రథమ బహుమతి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. స్వతంత్ర ఛానల్ వారికి చాలా thank you. ఇలాగే ప్రతి సంవత్సరం మా ఊర్లో ముగ్గుల పోటీలు నిర్వహించాలని కోరుకుంటున్నాను. Thank you.
ముగ్గుల పోటీలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఆకివీడు మండలం దుంపగడప గ్రామంలో స్వతంత్ర టీవీ ఛానల్ ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీ సంక్రాంతి సంబరాలకు సంబంధించి ముగ్గుల పోటీలు దుంపగడపలో ఏర్పడటం జరిగింది. ఈ రోజు ఈ ఊరు గ్రామస్తులు అందరూ కూడా ఎక్కువ మంది ముగ్గుల్లో పాల్గొన్నారు. ఇక్కడ దీనికంటే ఈ సంక్రాంతికి సంబంధించి ఈ ముగ్గుల పోటీలకు సంబంధించి ఎవరైతే first prize, second prize, third prize, fourth prize, fifth prize, ఈ 5 ప్రైజులు కూడా ఇక్కడ కేటాయించడం జరిగింది. ఈ 5 ప్రైజులు కూడా మన ఆకివీడు సీఏ గారి చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. First prize, second prize, third prize, fourth prize, fifth prize ఎవరికి వచ్చినాయి అన్నది సీఏ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి sir.
First prize CH Harika.
First prize CH Harika. Sir ఎదరు రండి,
Second prize
ఎదరమ్మనండి.
Second prize M Prashanti.
Second prize M Prashanti.
Third prize M Ramya. Fourth prize
Vishita Vaishnavi.
Vishita Vaishnavi. Fourth prize. Fifth prize
Sudha Surekha.
Sudha Surekha fifth prize.
మొత్తం చెప్పి అందరికీ వచ్చినాయి చెప్పండి, మొత్తం ప్రైజులు అందరికీ ఉన్నాయి.
అట్లాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ అందరికి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ దుంపగడప ఆకివీడు మండలం దుంపగడప గ్రామంలో స్వతంత్ర టీవీ వారు చాలా ప్రాచీన సాంప్రదాయాల్ని గుర్తు చేస్తూ ఎంతో భాగంగా మంచిగా ఈ యొక్క గంగిరెద్దులతోని అట్లాగే రంగవల్లులతోని గొబ్బెమ్మలతోని చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలా యువతని సంక్రాంతి అంటే ఏంటన్నది చాలామంది మర్చిపోయారు. అటువంటిది బాగా గుర్తు చేస్తా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం అండి. ఈ ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి అంటే ఈ సాంప్రదాయాలను మర్చిపోయి కొంచెం అటుగా మళ్ళుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళని అందరినీ కూడా ఈ ఈ ఈ యొక్క యువతని అందరినీ కూడా ఇక్కడ చాలా చక్కగా అందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు యువత అంతా కూడా కలిసికట్టుగా ఈ యొక్క మారమ్మ తల్లి గుడి దగ్గర ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం, అందులోని గంగిరెద్దులతో ఇందాక చాలా చక్కగా ఏర్పాటు నేను ఎప్పుడో నా చిన్నతనంలో చూడడం జరిగింది. మళ్ళా మా యొక్క గ్రామం వాతావరణం మళ్ళా నన్ను మా గ్రామాన్ని తీసుకెళ్ళి నా బాల్యాన్ని గుర్తు చేశారు. స్వతంత్ర టీవీ వారికి ధన్యవాదాలండి. Thank you.
Thank you. అదే కొన్ని విషయాలు ఎస్ఐ గారిని అడిగి తెలుసుకుందాం.
పట్టుకోదంటారా?
కెమెరా
అందరికీ నమస్కారం అండి. ముందుగా దుంపగడప గ్రామ ప్రజలకు, ఆకివీడు మండల గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఈ స్వతంత్ర టీవీ ఛానల్ తరపు నుంచి, మా పోలీస్ తరపు నుంచి కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ సంక్రాంతి రోజున మనకి దుంపగడప గ్రామంలో స్వతంత్ర టీవీ ఛానల్ ఆధ్వర్యంలో మారెమ్మ గుడికి సంబంధించిన కమిటీ మెంబర్స్ ద్వారా ఈ సంక్రాంతి సంబంధించి ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ఇందులో యువత అంతా కూడా చాలా గొప్పగా అందరూ పార్టిసిపేట్ చేసి మంచి మంచి ముగ్గులతో మొత్తం ఈ వాతావరణాన్ని, సంక్రాంతి వాతావరణాన్ని మురిపించేలాగా మొత్తం ఈ ముగ్గులతో రెడీ చేశారు. ఇందులో ఈ కమిటీ వాళ్ళు నిర్వహించినటువంటి ప్రైజెస్ కూడా ఫస్ట్ వచ్చిన మొత్తం ఐదుగురికి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది.
మొత్తం అందరికీ ఉన్నాయి.
అందులో కూడా పార్టిసిపేషన్ ప్రైజెస్ అన్నీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి స్వతంత్ర టీవీ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.
అలాగే గ్రామ సర్పంచ్ గారు కూడా చెప్తారు.
ఈరోజు కొట్టు బాబీ స్మారక సందర్భంగా దుంపగడప గ్రామంలో ఈ కార్యక్రమాన్ని, ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని, అదే రకంగా గంగిరెద్దుల కార్యక్రమాన్ని, గంగిరెద్దుల పోటీలు, తర్వాత ఈ ముగ్గుల పోటీలు, తర్వాత ట్రెడిషనల్గా ఇదివరకే పూర్వం మనకి ఏవైతే ఉండేయో అలాంటివన్నీ కూడా ఈరోజు మా గ్రామంలో మా ఆడపడుచులందరూ కూడా చిన్నలు పెద్దలు పిల్లలు కూడా పిల్లలతో సహా ఈ ఇన్ని ముగ్గులేసి 18 మంది ముగ్గులేసి ఈ గుడి వాతావరణాన్ని, దుంపగడప వాతావరణాన్ని బయట ప్రపంచానికి తీసుకెళ్లే విధంగా చాలా మంచి కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమాన్ని చేసి సహకరించిన మన స్వతంత్ర టీవీ వారికి, అలాగే ముఖ్య అతిథిగా వచ్చిన సిఐ గారికి, ఎస్ఐ గారికి నా నమస్సుమాంజలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం చాలా బాగా ఉంది. ఎందుకంటే మనం పూర్వం ట్రెడిషన్ అంతా మారిపోయి ఇప్పుడు కొత్త రకాల రకరకాల వ్యసనాలకు అలవాటు పడిపోయిన రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ఇది మా గ్రామానికి మంచి నిదర్శనంగా తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియపరచుకుంటున్నాను.
ఇది ఇక్కడ విషయం. అయితే స్వతంత్ర టీవీ ఏర్పరిచిన ముగ్గురు పోటీల్లో ఎంతమంది అంటే మొత్తం 20, ఒక్క నిమిషం, ఎంతమంది మొత్తం 18 మంది పోటీ చేశారు. ఈ 18 మందిలో కూడా 5 ప్రైజులు అన్నవి కేటాయించడం జరిగింది. అది ఎంతమంది 18 మందికి కూడా ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ అన్నది స్వతంత్ర టీవీ యాజమాన్యం తరపున ఇక్కడ అందరికీ కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంత కార్యక్రమానికి సహకరించిన మొత్తం ఈ గ్రామ మొత్తం సభ్యులందరికీ కూడా మరి ఒక విధంగా మా స్వతంత్ర టీవీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా విన్నపాన్ని మన్నించి మళ్ళీ ఇక్కడికి వచ్చిన మన టౌన్ సీఏ గారు, అలాగే సీఏ గారు, ఎస్ఐ గారికి ఇద్దరు కూడా నమస్కారాలు స్వతంత్ర టీవీ తరపున జరుపుకుంటున్నాము. ఇది ఇక్కడ తాజా విషయం. అయితే కెమెరా పర్సన్ రాజుతో సతీష్, స్వతంత్ర టీవీ, దుంపగడప గ్రామం నుంచి.